తెలంగాణ ప్రజలకు బిగ్ షాక్. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం అన్నమాట ఉత్తదే కానుంది. ఇటీవల రిజర్వేషన్ల అంశంపై హైకోర్టు స్టే ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ రేవంత్ సర్కార్ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. అక్కడ కూడా సుప్రీంకోర్టు తెలంగాణ సర్కార్కి షాక్ ఇచ్చింది. పాత పద్ధతిలోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుకోవాలని, యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదని స్పష్టం చేస్తూ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ కొట్టేసింది. అయితే చాలా మందికి ఒక డౌట్ ఉంది, సుప్రీంకోర్టు కేవలం యాభై శాతం రిజర్వేషన్ దాటకూడదన్నది కదా, మరి ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతమే ఉంది కదా అని. అయితే ఇక్కడే అసలు కథ ఉంది. ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతంతో పాటు ఎస్సీ ఎస్టీలకు కలిపి ఇరవై ఏడు శాతం, అంటే మొత్తం కలిపి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అన్నమాట. అయితే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం యాభై శాతం కంటే ఎక్కువ రిజర్వేషన్ ఉండకూడదు. ఈ లెక్కలో చూస్తే పాత రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలు జరపాలని రేవంత్ సర్కార్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులు ఎన్నికలకు సిద్ధమవ్వండి. పాత ఎన్నికల నోటిఫికేషన్ ఎప్పుడైనా రద్దు కావచ్చు, కొత్త నోటిఫికేషన్ ఎప్పుడన్నా రావచ్చు. అసలు ఇప్పుడు మొదలైతే తెలంగాణలో అసలు దసరా పండుగ.